Praise lord. దేవుని వాక్యం సెలవిస్తుంది, పరిశుద్ధ అలంకారం ధరించుకొని ఆయన సన్నిధికి రావాలంట. Praise lord. శారీరకమైన అలంకారాలు కలిగి ఉంటారు, నేను తప్పని అంటలేదు, కానీ ఆత్మీయ అలంకరణ కూడా కలిగి ఉండాలి. ఎస్తేరు హేగే వశమును అప్పగించబడినప్పుడు హే హేగే ఏ అలంకరణ అయితే చెప్పాడో ఆ అలంకరణ చేసుకుంది. ఎంతోమంది తనకంటే ముందెళ్ళారు, కానీ రాజు ఎదుట నిలబడ్డాడు. కానీ రాజు దయ ఎస్తేరు మీదకి వచ్చిందంట. Praise lord. దేవుడు ఏ విధంగా నిన్ను ఉండాలనుకుంటున్నాడో, దేవుడు తన వాక్యం ద్వారా ఏ విధంగా నిన్ను సిద్ధపరచాలనుకుంటున్నాడో, అలాగనే దేవుని వాక్యాన్ని బట్టి పరిశుద్ధాత్మ దేవుని నడిపింపును బట్టి నువ్వు నడిచినప్పుడు నువ్వు ఒక ప్రత్యేకంగా ఉంటావు. నువ్వెంతమందిలో ఉన్నా కూడా చూడండి, పరిశుద్ధాత్మ ఉన్నవాళ్ళు మాటలు వేరు, పరిశుద్ధాత్మ ఉన్నవాళ్ళు తలంపులు వేరు, పరిశుద్ధాత్మ ఉన్నవాళ్ళ ఆలోచన వేరు, పరిశుద్ధాత్మ ఉన్నవాళ్ళ ప్రవర్తన వేరు. పరిశుద్ధాత్మ చేత నడిపించబడే వాళ్ళు ప్రత్యేకంగా ఉంటారండి. వాళ్ళు చూడటానికి కూడా ఒక ప్రత్యేకత ఉంటుంది వాళ్ళు. అది పరిశుద్ధాత్మ ద్వారానే కలిగిద్ది. ఎందుకంటే పరిశుద్ధాత్మ ఉన్నప్పుడు కంట్రోల్లో ఉంటాం మనం. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే ఆయన నడిపిస్తూ ఉంటాడు, ఆయన ఆలోచన ఇస్తూ ఉంటాడు. ఆయన మన సమస్త ప్రవర్తనలో కూడా ఎక్కడ అపవిత్రత రాకుండా పరిశుద్ధాత్మ దేవుడు నడిపిస్తూ ఉంటాడు. కాబట్టి పరిశుద్ధ అలంకరణ ధరించుకోండి, పరిశుద్ధాత్మ శక్తితో నింపబడండి, పరిశుద్ధాత్మ నడిపింపు కోరుకోనండి. పరిశుద్ధాత్మ దేవుడు తన దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి మనం సిద్ధపరుస్తాడు. చూడండి, ఎస్తేరు మీద రాజు దయ వచ్చినట్లుగా ఈరోజు దేవుని దయని మీదకి రావాలంటే నీవు అప్పగించుకోవాలి, ప్రభువుకి అప్పగించుకోవాలి, పరిచర్యకు అప్పగించుకోవాలి, దేవుని వాక్యానికి అప్పగించుకోవాలి. సంఘములో దైవజనుల మాటకు కూడా విధేయత కలిగి నీవు అప్పగించుకోవాలి. పరిశుద్ధాత్మ దేవుని నడిపింపుకు నువ్వు అప్పగించుకొని నడిపించబడుతున్నప్పుడు నువ్వు ఒక పాట పాడినా ప్రత్యేకంగా ఉంటుంది. ఎందుకు? పరిశుద్ధాత్మ దేవుడు దేవుని మహిమను కరంగా దేవుని మహిమపరిచే విధంగా దేవుడు నిన్ను ఒక పాట పాడటానికైనా నువ్వు ఆ పాట పాడుతున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉండి ఆయన ఆత్మ ద్వారా నువ్వు పాడుతున్నావు కాబట్టి ఆ పాట కూడా అనేక మందిని ఆకర్షించింది. అలాగనే పరిశుద్ధాత్మలో ప్రార్థన చేస్తున్నప్పుడు ఏమైందంటే కొత్త కొత్త ప్రార్థనలు వస్తుంటాయి నీలోంచి. ఆత్మయు మన బలహీనత ఎరిగి చెప్పనాసఖ్యంగా ఆత్మ మూలుగులతో ప్రార్థన చేస్తాం. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుని నడిపింపు అడగండి. ప్రార్థన చేసేటప్పుడు కూడా ఒకవేళ నీకు ప్రార్థన చేయటం రావట్లేదా, అప్పుడు ప్రభువా ప్రార్థన చేయటానికి నాకు సహాయం చేయండి, ఎలాగ ప్రార్థన చేయాలో పరిశుద్ధాత్మ దేవుడు ఆ సహాయం చేయండి అయ్యా, నాకు ప్రార్థన నేర్పించండి అని అడిగినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ప్రార్థన కూడా నడిపిస్తాడండి. ఇంకొక మాట చెప్పనా, పాపాలు ఒప్పుకునేటప్పుడు కూడా ఏ పాపాలు నాకు జ్ఞాపకం చేయి ప్రభు అంటే పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి చిన్న పాపాన్ని కూడా లోపాన్ని కూడా మనకి జ్ఞాపకం చేస్తాడండి, ఒప్పింపజేస్తాడు. ఎవరన్నా వచ్చి నీలో ఇది లోపం ఉందంటే కోపం వస్తుంది, కానీ పరిశుద్ధాత్మ దేవుడు నీలో నీకు పశ్చాత్తాపం కలగజేసి ఆయన ఒక గొప్ప మార్పు అంటే జయం వస్తుంది అనమాట. ప్రతి పరిస్థితి మీద నీ ప్రవర్తన మీద జయం వస్తుంది అనమాట. జయం కావాలంటే పరిశుద్ధాత్మ దేవుడే మనలో ఉండాలి. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నప్పుడు వాక్యం చెప్పడం కూడా వేరుగా ఉంటుంది. పరిశుద్ధాత్మ దేవుడు హృదయం ఎరిగి అలనాడు యేసుక్రీస్తు ప్రభు మాట్లాడినట్టుగా పరిశుద్ధాత్మ దేవుడు కూడా మనలోంచి మాట్లాడుతూ ఉంటాడు. యేసు ప్రభు వారు అన్నాడు, ఇదిగో నేను వెళుచున్నాను, ఆదరణకర్తను మీకు పంపిస్తాను అన్నాడు. ఆ ఆదరణకర్త పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నప్పుడు ఆ ఆత్మ నడిపింపు మనకు ఉంటుంది, మరి ధైర్యం కూడా ఉంటుందండి. పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉంటే గొప్ప ధైర్యం ఉంటుంది. Praise lord. కాబట్టి మీరు ఆ ఎస్తేరు ఏ రీతిగా రాజు దయ పొందుకుందో దేవుని దయ పొందుకునేవారుగా మొదటి స్థానం దేవుడికి ఇచ్చేవారుగా ఉండాలి. Praise lord. ఎస్తేరు చూడండి, తల్లిదండ్రులు లేకపోతే ఏమైంది? దేవుడు ఉన్నాడు. Praise lord. ఈరోజు కాలం నీకు తల్లిదండ్రులు లేకపోయినా, అన్నదమ్ములు లేకపోయినా, బంధువులు లేకపోయినా, ఎవరు లేకపోయినా దేవుడు తోడుగా ఉంటాడు. నువ్వు దేవుని సహాయం అడుగు, దేవుడే బలపరుస్తాడు, దేవుడు వాడుకుంటాడు, దేవుడు శక్తినిస్తాడు. దేవుడు ఆయన వాడుకునే విధానం వేరే, ఆయన చిత్తం ఆయన ఆలోచన నెరవేర్చబడినట్లుగా దేవుని చిత్తానికి అప్పచెప్పుకో. దేవుడు ఖచ్చితంగా నేను వాడుకుంటాడు. ప్రతి ఒక్క పరిస్థితి కూడా మార్చబడింది. ఈ మాటలు దేవుడు దీవించును గాక. Praise lord.